హిందూ సంప్రదాయంలో కొన్ని రకాల చెట్లను పవిత్రమైనవిగా, పూజనీయమైనవిగా భావిస్తారు. అలాంటి వాటిలో కలబంద మొక్క ఒకటి. అయితే ఈ కలబంద మొక్క పువ్వులు కూడా పూస్తాయని చాలా మందికి తెలియదు. శాస్త్రం ప్రకారం కలబంద మొక్క, దాని పువ్వు చాలా ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. కలబంద పూలు పూస్తే అవి అదృష్టానికి సంకేతంగా చెప్తారు. అదెలాగో ఏంటో ఇప్పుడు చూద్దాం. కలబంద పువ్వులు అనుకూలమైన వాతావరణ పరిస్థితుల్లో మాత్రమే పూస్తాయి. మీ ఇంట్లో కలబంద పువ్వు పూయాలనుకుంటే సూర్యరశ్మి సమృద్ధిగా ప్రసరించే ప్రదేశంలో పెంచాలి. ఈ మొక్కలు పూలు పూయాలంటే సూర్యరశ్మి చాలా అవసరం. కాబట్టి నీడ ఉన్న ప్రదేశాల్లో దీనిని పెంచకూడదు. కలబంద మొక్కను ఇంటి లోపల కూడా పెంచవచ్చు. కానీ అవి పెరిగి పూలు వికసించే అవకాశం ఉండదు. శాస్త్రం ప్రకారం కలబంద మొక్కతో పాటు దాని పువ్వులు కూడా అనేక లక్షణాల్ని కలిగి ఉన్నాయి. వీటి వల్ల ఆరోగ్య ప్రయోజనాలతో పాటు ఆధ్యాత్మిక ప్రయోజనాలు కూడా ఉన్నాయని సూచిస్తున్నారు. కలబంద మొక్క నారింజ లేదా ఎరుపు పువ్వులతో వికసిస్తే అది శుభసూచకంగా పరిగణిస్తారు. కలబంద పువ్వు సంపదను ఆకర్షించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. దీనివల్ల కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు ఉంటాయి. కలబంద పువ్వు ఎవరింట్లో పెరుగుతుందో ఆ ఇంట్లోని వారి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్తున్నారు. ఎందుకంటే ఈ పువ్వు సంపదను ఆకర్షించే బలమైన సామర్థ్యాన్ని కలిగి ఉందట. అయితే ప్రతి కలబంద మొక్క పువ్వులు పూయదు. కలబంద మొక్కను బాగా సంరక్షించినప్పుడు మాత్రమే అవి పుష్పిస్తాయి. ఆర్థిక లాభాల కోసం కలబంద పువ్వులను ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ పూజా మందిరం లేదా మీరు డబ్బు దాచుకునే చోట ఉంచండి. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కలబంద మొక్కలు అనేక ఆరోగ్య ప్రయోజనాల్ని కలిగి ఉన్నాయి. ఇవి చర్మానికి, జుట్టుకు మేలు చేస్తాయి. కలబంద జెల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మధుమేహం, జీర్ణ సంబంధిత సమస్యలతో సహా అనేక వ్యాధుల చికిత్సకు ఔషధంగా ఉపయోగిస్తారు. కలబంద పువ్వులను మూలిక కషాయాలను తయారు చేయటంలో ఉపయోగిస్తారు. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే.